మన లోపల పాపములు అనేది ఒక ఇష్యూ, పాపములు అనేది ఒక ఇష్యూ, లోపం అనేది ఇంకో ఇష్యూ. ఆ లోపము అనేది ఏంటంటే చేయాల్సినంత బాగా మనం చెయ్యం, చేయగలిగినంత బాగా మనం చెయ్యం. అది దేవునికి బాధాకరం. దయచేసి ప్రసంగి గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదో వచనం, చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను నీ శక్తి లోపము లేకుండా చెయ్యుము. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినా శక్తి లోపము లేకుండా. అంటే అర్థం ఏంటి? ఎంత బాగా చేయగలవో అంత బాగా నువ్వు చేయాలి. అంత బాగా చేయడం లేదు. అక్కడ దేవునికి ఏంటంటే ఒక చిన్న అసంతృప్తి. దేవుడు మనల్ని ఖండించటం లేదు, ఖండం చేయడం లేదు, దండించటం లేదు, శిక్షించటం లేదు, తృణీకరించట్లేదు, అసహించుకోవట్లేదు, తీసి అవతల పారేయటం లేదు. కానీ నీవు ఇంకా బాగా ఉండాలి అనే దేవునికి ఇష్టం. గనక ఆదాము పిల్లలమైన మనకు ఈ సోమరితనం అనేది సహజ లక్షణం. ఏ సోమరితనము? చేయగలిగినంత పర్ఫెక్ట్గా ఎందుకు చేయాలి అని, చేయగలిగినంత పర్ఫెక్ట్గా ఎందుకు చేయాలి? మరీ అంత ఖచ్చితమైతే కష్టం సార్, మరీ పర్ఫెక్ట్ అయితే కష్టం. ఏదో మనం మనుషులు ఏదో చేతనైనట్టు చేయాలి, కానీ అన్నిటి మీద దృష్టి పెట్టి ఇది పర్ఫెక్ట్గా ఉండాలి, పర్ఫెక్ట్గా ఉండాలి, పర్ఫెక్ట్గా ఉండాలంటే కష్టం. ఏదో చల్తీ కా నామ్ గాడి, టేక్ it easy అనుకునే తత్వము మానవ సమాజంలో ఉంది. అది మన రక్షణ జీవితంలో కూడా, ఆధ్యాత్మిక జీవితంలో కూడా వచ్చేస్తుంది. చేయగలిగినంతగా నేను ఎందుకు చేయాలి, కొంచెం తక్కువ చేసినా పర్లేదు అనేది ఆ తత్వం ఎక్కడెక్కడికి ప్రవహిస్తుందో తెలుసా? అన్ని రంగాలలోకి ప్రవహిస్తుంది. నీవు ఒక గంట సేపు ప్రార్థన చేయగలవు, కానీ అరగంటకే మానేస్తావు. రోజు నీకు టైం ఉంది, ఎన్ని గంటలైనా బైబిల్ చదవ చదవగలవు నువ్వు. ఎన్ని గంటలైనా బైబిల్ చదవగలవు, రెండు గంటలు మూడు గంటలు చదవగలవు, నీకు టైం ఉంది. కానీ ఒక అధ్యాయం చదివి ముగించేస్తావు. అప్పటికే నీకు అజీర్ణం అయిపోతుంది, అరగదు, చాలా ఎక్కువైపోయింది అనుకుంటా.
ప్రార్థన చేయడంలో, బైబిల్ చదవడం, దేవునికి ఇచ్చుటలో దేవునికి ఎంతైనా ఇవ్వగలము. కానీ అంత అవసరమా? ఇప్పుడు ఆయన ఉన్న ప్యాంట్లు షర్ట్లు కుట్టించుకోవాలన్నా ఏంది? ఆయనకు అవసరమా? ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు. ఎంత పెద్ద ప్యాంటు కావాలి ఆయనకు, ఎంత పెద్ద షర్ట్ కావాలి, మనం కుట్టేయగలం. ఏదో కొంతమంది నేను కళ్ళారా చూసిన విషయం, ఆదివారం పొద్దున చిల్లర కొరకు ఒక రూపాయను వంద రూపాయలు ఇచ్చి తమ పిల్లలను కిరాణా కొట్లన్నీ తిరిగి తిరిగి చిల్లర కొరకు తిప్పుతారు. చేంజ్ తీసుకురారా, చేంజ్ తీసుకురా. బాగా ఉన్నోళ్లే, మంచిగా దేవుడు ఆశీర్వదించిన కుటుంబాలు, సొంత ఇల్లు, సొంత వాహనాలు, అంత బాగుంది. కానీ ఆదివారం ఒక వంద రూపాయలు ఇచ్చి చిల్లర తీసుకురా, ఎందుకంటే చంద వేయటానికి, కానుక వేయటానికి. అరే ఏం తక్కువయ్యా నీకు, లేనోడివేం కాదు కదా, ఆ నోటు అట్లాగే వేయొచ్చు కదా అంటే మరీ అంత అవసరమా? ఇది మానవ జాతికున్న సహజ లక్షణం. ఎంత చెయ్యగలమో అంత చెయ్యము, ఎంత ఇవ్వగలమో అంత ఇవ్వము. అలాగే దేవుని సేవ కూడా, ఇక ఇంతకంటే నేను చెయ్యలేను అన్నంతగా సువార్త ప్రకటించాలి. ఇంతకంటే చెప్పడం ఎవడికి సాధ్యం కాదు అన్నంతగా మనం సువార్త చెప్పాలి. వాదించినా, తర్కించినా, సువార్త నిరూపించినా ఇంతకన్నా ఎక్కువ ఎవడు చేయలేడంతే అన్నంతగా మనం చెయ్యాలి. కానీ అలా ఉండదు. సువార్త చెప్పేవాళ్ళు కూడా ఆ ఏదో వెట్టికి చెప్పినట్టు చెప్తారు. సోమరితనం. ఎక్కడ సోమరితనం అంటే లోపము లేకుండా అన్నీ చెయ్యాలి అంటే ఇష్టం ఉండదు. అంత అవసరం లేదు లేవయ్యా, ఏదోటి నడవని. మళ్ళీ లోక సంబంధ విషయాలు మాత్రం చాలా పట్టి పట్టి చూస్తారు. కొంతమంది మటన్ కొంటారు, ముఖమంతా చిట్లించి తను చూసుకుని ఇది ఈ ముక్కది, ఆ ముక్కది, ఇది అది ఇది ఇది. ఎంత కష్టపడి వాడు కొనేది అద్దపావు, అద్దపావు అని అంత బాగలేదు, అంత అంత అబ్బో ఇంత పర్ఫెక్షనిజం ఆధ్యాత్మిక జీవితంలో అంటే అంత బాగు. బట్టలు కొంటారు, కాయగూరలు కొంటారు, గంట సేపు బేరమాడి మంచిగా ఉండాలట, మళ్ళా రూపాయి తగ్గాలట. మంచిది. వాడు అంటాడు, మరి హోల్సేల్లో మేము తెచ్చుకున్నప్పుడు మేము ఇట్లా ఏరుకొనియాడు సార్, వాడు ఉన్నవి ఉన్నట్టు మొత్తం తీసుకుపోమంటాడు, మరి మీరు ఏరుకుంటే ఎట్లా సార్, మాకు డబ్బులు ఎవరు ఇస్తారు మీరు ఇవ్వకపోతే? అయినా సరే ఏందిరా అంత దోసుకు తింటున్నారు మీరు. వాడు గుడిసెలో ఉంటాడు, వీడు మేడలో ఉండి వాడిని అంటాడు దోసుకు తింటున్నాడు. బట్టలు కొంటే మంచి బట్ట కావాలా, చాలా చీప్లో కావాలి. చీప్ బట్ట చీప్గానే ఉంటుంది. వాడికి వేరే విషయాలన్నిట్లో కూడా పర్ఫెక్షనిజం, ఉత్తమమైనది కావాలి. Best cloth for the best price, best vegetables for the best price. But there is no best spiritual life, best prayer life. అక్కడికి వచ్చేసరికి మాత్రం కథ అడ్డం తిరుగుతుంది, రివర్స్ అన్నమాట. ఇది ఎవరిని విమర్శించడానికి కాదు, అది నాకైనా ఉంది, మీకైనా ఉంది. ఆదాము పిల్లలందరికీ ఈ తత్వం ఉంటుంది, ఈ సహజ లక్షణం అంటున్నా మొదటి నుంచే ప్రసంగంలో మీరు గమనించండి. ఆదాము పిల్లలకు సహజ లక్షణం ప్రసంగంలో మొట్ట.